ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానం ప్రజలందరూ కూడా కలియుగ వైకుంఠంగా భావించి కొలుచుకునేటువంటి ఒక పుణ్యక్షేత్రం. గత కొన్ని రోజులుగా, గత కొన్ని నెలలుగా, ఇంకా చెప్పాలంటే సంవత్సరంన్నరగా ఆ తిరుమల క్షేత్రం చుట్టూ, ఆ కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి చుట్టూ ఎన్నో వివాదాలు చోటు చేసుకుంటున్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ఎప్పుడైతే వీళ్ళు తిరుమల లడ్డూలో కల్తీ జరిగింది అని అబద్ధపు వార్తలు ప్రచారం చేశారో అప్పటి నుంచి కూడా మరి ఆ స్వామికి కోపం వచ్చిందో ఏమో గాని ఏదో ఒక రకంగా ఈ తిరుమల చుట్టూ వివాదాలు చోటు చేసుకుంటూనే ఉన్నాయి. మొదటగా తిరుమల లడ్డూ అబద్ధపు ప్రచారం, ఆ తర్వాత గోశాలలో పెద్ద సంఖ్యలో గోవులు చనిపోతూ ఉండడం, ఆ తర్వాత తిరుమల కొండపై మందుబాబుల స్వైర విహారం, తర్వాత నాన్ వెజ్ మాంసాహారం దొరకబడును అంటూ తిరుమల కొండపై వెలసిన బోర్డులు, నిన్నటికి నిన్న సన్నిధి గొల్ల తీయాల్సినటువంటి తిరుమల ద్వారాల్ని ఒక మీడియాలో పనిచేసేటువంటి ఒక వ్యక్తి తాళం తీయడం మనందరం గమనించాం. ఇక ఈరోజు అలిపిరి మెట్ల వద్ద అశుభ్రంగా ఉన్నటువంటి ప్రదేశంలో స్వామి విగ్రహం పడిపోయి ఉంది. చుట్టూ అంతా అశుభ్రంగా ఉండడము, అక్కడ మందు బాటిళ్లు ఉండడము, ఇలాంటి ఒక ప్రదేశంలో స్వామి విగ్రహం పడిపోయి ఉంది. అది చూసి ఊరుకోలేక తిరుపతి జిల్లా అధ్యక్షులు భూమన కరుణాకర్ రెడ్డి గారు స్వయంగా అక్కడికి వెళ్లి దాన్ని పరిశీలించి ఇదేమిటయ్యా అని ప్రశ్నించినందుకు మీరు సమాధానం చెప్పకపోగా మీ రోజున ఆయనపై కేసు పెట్టి అరెస్ట్ చేయించారు. అంటే మీరు చేసేటువంటి తప్పుల్ని ఎవరు ఎత్తి చూపించినా కూడా మీరు వాళ్లపై ఇలా కేసులు పెట్టి అరెస్ట్ చేస్తాము అని మీరు మళ్ళీ మీ ఆనవాయితీ ప్రకారం మీరే ప్రూవ్ చేసుకున్నారు. అయితే మీరు ఇక్కడ ఒక విషయం మర్చిపోకూడదు. అక్రమ కేసులకు కానీ అక్రమ అరెస్టులకి కానీ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులే కాదు, కార్యకర్తలే కాదు, ఎవరు కూడా జంకరు, బెదరరు. అసలు నాకు ఒక విషయం అర్థం కాదు. ఆ రోజున అబద్ధపు వార్తని ప్రచారం చేసిన మీరే, అంటే మీ ప్రభుత్వమే అబద్ధపు వార్తని ప్రచారం చేసినప్పుడు లడ్డూలో కల్తీ జరిగింది అని చెప్పినప్పుడు మన పిఠాపురం పీఠాధిపతి పవన్ కళ్యాణ్ గారు కాషాయ రంగు వస్త్రాలు ధరించి సనాతన ధర్మ పరిరక్షకుడుగా అవతారం ఎత్తి విజయవాడలో కనకదుర్గమ్మ మెట్లు కింద నుంచి పైకి కడిగారు కదా. మరి ఇన్ని జరుగుతుంటే, ఆ తర్వాత లడ్డు వివాదం తర్వాత ఇన్ని జరుగుతుంటే వీటన్నిటి మీద ఎందుకు ఆయన మాట్లాడరు? వీటన్నిటి మీద ఎందుకు ఆయన నోరెత్తరు? ఎందుకు ప్రశ్నించరు? ఎందుకు సనాతన ధర్మం గొంతు మూగబోయింది?
ఈ రోజు ఉదయం మళ్ళీ మీరు చేసేటువంటి ఒక అబద్ధపు ప్రచారం ఏమిటయ్యా అంటే అక్కడ ఉన్నది విష్ణుమూర్తి విగ్రహం కాదు, అది శనిదేవుని విగ్రహం అని కొత్తగా వార్తలు, అబద్ధపు వార్తలు సృష్టిస్తారా మీరు? ఆ రోజుల్లో మీ ఈనాడు వార్తలు చెల్లాయేమో, ఈ రోజు చెల్లవండి. ఎందుకంటే ఈ రోజునున్న వాళ్ళందరికీ ఇంటర్నెట్ అనేటువంటిది ఒకటి ఉంది. వాళ్ళకి తెలియకపోయినా కూడా దాంట్లో వెతికి సమాచారం పట్టుకోగలరు. అసలు ఇంత చిన్న లాజిక్ మీరు ఎలా మిస్ అయ్యారు? శనీశ్వరుడి విగ్రహానికి విల్లంబులు ఉంటాయి, బాణం ఉంటుంది, శంకు చక్రాలు ఎక్కడా ఉండవండి. విష్ణుమూర్తి విగ్రహానికి మాత్రమే శంకు చక్రాలు ఉంటాయి. కళ్ళ ముందు కనబడుతోంది కదా విగ్రహము, కళ్ళ ముందు కనబడుతున్నా కూడా అది విష్ణుమూర్తి విగ్రహం కాదని మీరు ఎలా చెప్పగలరు? అసలు సనాతన ధర్మ పరిరక్షకుడు గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి, పిఠాపురం పీఠాధిపతి పవన్ కళ్యాణ్ గారికి ఒక ఓపెన్ ఛాలెంజ్. ఈ రోజున సార్ మిమ్మల్ని మీరు సనాతన ధర్మ పరిరక్షకుడుగా చెప్పుకుంటూ ఉంటారు కాబట్టి మీరే వచ్చి చెప్పండి, అది శనీశ్వరుడి విగ్రహమా, అది విష్ణుమూర్తి విగ్రహమా? శనీశ్వరుడి విగ్రహం ఎలా ఉంటుంది, విష్ణుమూర్తి విగ్రహం ఎలా ఉంటుంది, ప్రజలకి మీరే వచ్చి చెప్పండి. It's an open challenge to you, please. అంతేగాని మీ కంట్లో నలుసుగా మారారని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, మీరు చేసేటువంటి తప్పులు చూపిస్తున్న వాళ్ళ మీద కేసులు పెడతాము, అరెస్టులు చేస్తాము అంటే ఎవరు చూస్తూ ఊరుకోరు. నిజంగా ఇలా ఏమని కేసు పెట్టారు మీరు భూమన కరుణాకర్ రెడ్డి గారి మీద? తిరుమల పవిత్రతని పోగొట్టేలా వ్యాఖ్యలు చేశారు అని. తిరుమల పవిత్రతని కాపాడింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము, తిరుమల పవిత్రతని పోగొడుతోంది ఇప్పటి కూటమి ప్రభుత్వం. నిజంగా తిరుమల పవిత్రతని పోగొట్టే వాళ్ళ మీద అరెస్టులు చేయాలి అంటే మొట్టమొదటి అరెస్టు కూటమి నాయకుల దగ్గర నుంచి మొదలు పెట్టాలి, టీటీడీ చైర్మన్ గా ఉన్న బిఆర్ నాయుడు గారి దగ్గర నుంచి మొదలు పెట్టాలి. అంతేగాని మీరు చేసేటువంటి తప్పులు ఎత్తి చూపిస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కాదు, ఈ రోజున భూమన కరుణాకర్ రెడ్డి గారి మీద కాదు. మీరు ఈ రోజున మీ అబద్ధపు వార్తలతో, మీ అబద్ధపు ప్రచారాలతో ప్రజల కళ్ళు కప్పవచ్చుగాక, ఆ స్వామి కళ్ళు మీరు కప్పలేరు. ఆ స్వామి అన్ని చూస్తూనే ఉన్నారు. దీనికి తగ్గ మూల్యం చెల్లించుకునే రోజు మీకు త్వరలోనే వస్తుంది అన్న విషయాన్ని మరొకసారి గుర్తు చేస్తూ మళ్ళీ చెప్తున్నాను, తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క కీర్తి ప్రతిష్టల్ని కాపాడింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఎన్ని కేసులు పెడతారో పెట్టుకోండి, ఎన్ని అరెస్టులు చేస్తారో చేసుకోండి, ఎక్కడా మా నాయకులు గాని మా కార్యకర్తలు గాని వెనకడుగు వేసే ప్రసక్తే లేదని మరొకసారి తెలియజేసుకుంటూ make Andhra great again with Jagan అన్న. జోహార్ వైఎస్ఆర్, జై జగన్.